ఎవరు నాయనా నీవు ఎందుకింత ఆవేదన పడుతున్నావు జీవిత పరమార్థం తెలుసుకోలేక ఆర్తి పడుతున్న అందం జీవితానికి పరమార్థము ఒకటి ఉందనుకుంటున్నావా లేదా స్వామి వేద వేదాంగాలు మెరిగిన మహర్షులు దేశ దేశాలు జయించిన చక్రవర్తులు పేద ంతా పుట్టి పెరిగి మరణిస్తున్నారు మీరంతా మరణించిన తర్వాత ఏమవుతున్నారు స్వామి పిచ్చివాడ లోకమంతా ఈ శరీరంతో జీవించి సుఖించాలని తాపత్రయపడుతుంటే మరణించిన తర్వాత ఏమవుతారనే విచారం నీకెందుకు ఆ విచారం వదలుకో నీకు అష్టైశ్వర్యాలు కలిగే మార్గం చూపిస్తాను అనుభవించి వద్దు స్వామి అవన్నీ అనుభవించి క్షణికములని క్షుద్రములని తెలుసుకున్నాను వాటిపై నాకు వాంచలేదు నన్ను వాడుతున్న ప్రశ్న ఒక్కటి మనం ఎక్కడి నుంచి పుడుతున్నాం ఎక్కడికి పోతున్నాం ఈ సందేశం నివారించింది ఈ రహస్యం తెలుసుకోవటానికి దేవతలకే సాధ్యం కాలేది మానవులకు సాధ్యమవుతుందా మీ వంటి మహానుభావులే సాధ్యం కాదంటే మాకు దిచ్చెవ్వరు స్వామి నేను ఈ దుఃఖభాధనమైన సంసారంలో కృషించి జనన మరణ ప్రవాహంలో కొట్టుకుపోవలసిందేనా మానవుడికి తరుణోపాయం లేదా స్వామి లేకే అన్నాయనా ఉంది ఈ శరీరం విద్యా విద్యలు రెంటితోనూ పుట్టింది సంసార యాత్రకు మోక్షయాత్రకు ఇదే సాధనం అవిద్యకే మోహితులమై కనిపించే ఈ జగత్తు సత్యము నిత్యము అనుకొని దుఃఖ సాధనులమై సావు పుట్టుకొనకు మరిసారిలో తిరుగుతున్నాం ఇదంతా అనిత్యమని ఈ నాటకానికంతటికీ కారణమైన మహా చైతన్యం వేరే ఉందని అది నిత్యము సత్యమని తెలుసుకొని ఆ ఆత్మానుభవం పొందాలి అదే జీవిత పరమాత్మ ఆత్మానుభవం ఎట్లా కలుగుతుంది స్వామి భక్తి మార్గంతో కొందరు జ్ఞాన మార్గంతో కొందరు సాధించారు కానీ జీవన్ముక్తికి రాజయోగమే సులభోపాయమని పెద్దల మతం రాజయోగం నాకెవరుదేశిస్తారు స్వామి ఆ సమయం వచ్చినప్పుడు పరమాత్మే సద్గురువుని వచ్చి ఉపదేశిస్తాడు కారు చీకటిలో దాడి తెలియక తికముక పడుతున్న నాకు వెలుగువల మీరు లభించారు మీరే నా గురువులు నా దైవం ఆ యోగరా నాకు పోది సత్య రూపం అతి గుప్తమైన ఆత్మవిద్యను నీకు బోధిస్తున్నాను సావధానుడమై సతాన్ని కట్టేస్తే కాని స్వర్ణం కానట్టు మనస్సును కట్టివేస్తే కాని సత్యము కనిపించదు మనస్సే మన బంధానికి మోక్షానికి కారణం మనస్సు స్వాధీనము చేసుకుంటే మనకు స్వాధీనము కానిదే లేదు ఆ సాధనే యోగమంటారు సాంగయోగాన్ని క్రమంగా సాధించి వృత్తుల నడచి సమాధి చిరుడవైనప్పుడు నీ మనస్సుకు అనంత శక్తి కలుగుతుంది అప్పుడు నీవు చేయలేని కార్యమే ఉండదు నిన్న ఇంతవరకు తన చేత చిక్కించుకొని ఆడించే ప్రకృతి నీ స్వాధీనమవుతుంది మోక్షమంటే అదేనా స్వామి కాదు నాయన అది మోక్షానికి మొదటి మెట్టు ఆ అనంత శక్తి ప్రలోభానికి మోసపోక సుస్థిర చిత్తుడవై ధ్యానిస్తే స్వయం ప్రకాశము సచ్చితానందమయము శాశ్వతమూలైన స్వస్వరూపానుభవం కేవల జ్ఞానరూపంగా నీవనుభవిస్తావు తత్వమసి అంటే అది అప్పుడు ఒకటి అది రాజయోగ సాధన చేసి అఖండ బ్రహ్మానందానుభవం పొందు 그 그를 무덤 그를 알 그를 배우 마혜스와 그를 쌓